కశ్యపోత్రిర్భరద్వాజ విశ్వామిత్రస్య గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయ స్మృతా. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు వీరి ఏడుగురిని కూడా సప్తఋషులు అంటారు. వీరిని ఆకాశంలో ప్రతిరోజు కూడా సప్తఋషి మండలము అనేటువంటి పేరుతో చక్కగా వీక్షించవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా మూల ఋషులు అనేవారు ఉంటారు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు కూడా ప్రాతస్మరణీయులే. ప్రాతకాలంలో ఈ సప్త ఋషులను మనం స్మరించినట్లయితే సకల శుభములు కూడా కలుగుతాయి అని, ఋషి రుణము తీరుతుంది అని ప్రతీది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏడుగురు ఋషులను కూడా నిత్యము స్మరించండి. ఇందులో కూడా వీరి యొక్క విశిష్టతను మనం గమనించినట్లయితే కశ్యప ఋషి ఈయన సప్త ఋషుల్లో ఒకడు. ప్రజాపతి మరీచి కలల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని వివాహుకుని వారి ద్వారా దైత్యులను, ఆదిత్యులను, దానవులను, సిద్ధులను, గంధర్వులను, అప్సరసలను, మానవులను, యక్ష రాక్షస వృక్ష లతాతృణ జాతులను, సింహమృగ సర్పాలను, పక్షులను, గోగణాలను, అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులు, పౌలోములు, పర్వతులు అనేటువంటి దేవర్షిని, విభండకుడు అనేటువంటి మహర్షిని పుత్రులుగా పొందడం జరిగినది. ఇక అత్రి మహర్షిని గమనించినట్లయితే ఈయన రెండవ వాడుగా చెప్పబడుతూ ఉన్నాడు సప్త ఋషుల్లో. అతడి అతడు బ్రహ్మమానసపుత్రుల్లో ఒకడు. అతని భార్య పేరు అనసూయాదేవి. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను అంటే స్వయంగా దత్తాత్రేయ స్వామి వారిని, దుర్వాసుర్ని, విష్ణుస్వరూపంగా దత్తాత్రేయుణ్ణి, శివస్వరూపంగా దుర్వాసుణ్ణి, బ్రహ్మస్వరూపంగా చంద్రుణ్ణి పుత్రునిగా పొందడం జరిగినది. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. ఆమె త్రిమూర్తులకు కూడా గుగ్గిళ్ళను, ఇనుప గుగ్గిళ్లను ఆ గుగ్గిల్ ఇనుప ఇనుప గుగ్గిళ్లను వండి పెట్టినదనమాట. అంతటి స్థాయిలో ఆమె పతివ్రత శక్తి అనేది ఉంటుంది. బాలకు బాలకులుగా మార్చి పాలివ్వడం జరిగినది వారొక్కరికి కూడా. భరద్వాజ మహర్షిక ఉతధ్యును పుత్రుడైన, తల్లి పేరు మమత, బృహస్పతి కృప వలన జన్మించినటువంటి వాడైన ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటనలో ద్రోణ జన్మకు కారకుడవుతాడు. ద్రోణుల వారు వీరి యొక్క పూర్వజన్మయే అని చెబుతూ ఉంటారు. విశ్వామిత్ర మహర్షి విశ్వామిత్ర మహర్షి త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోఫలాన్ని, హరిశ్చంద్రునిచే అసత్యమాడించ కొంత తపఫలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతలా జననానికి మూలపురుషుడైనటువంటి వాడు. దుష్యంతుడు శకుంతల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచినట్లుగా మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. గౌతమ మహర్షి తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులందరినీ కూడా గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పిస్తే ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో వదిలించి బ్రహ్మహత్యాపాతకం మంటగట్టుకున్నాడు. ఈ దోష పరిహారం కోసం గోదావరి నదిని భూమిపైకి తెచ్చినటువంటి మహర్షి. ఆయన స్మరణ చేస్తే మన జన్మ ధన్యమవుతుంది. ఆ నీరు తాగే మన యొక్క పొట్టలు నిండుతూ ఉన్నాయి, పంటలు వండుతూ ఉన్నాయి కదా. తన భార్య అహలను అహల్యను శిలగా మార్చేట్లు శాపమిచ్చింది ఈ గౌతమ మహర్షి. ఆయన ఆ అహల్యాదేవి ద్వారానే శ్రీరామచంద్రుల వారికి ఆ తపశ్శక్తి వెళ్ళి రావణాసుర సంహ సంహారంలో ఎంతో గొప్ప పాత్రను పోషించడం జరిగినది. వశిష్ఠ మహర్షి, ఈయన భార్య అరుంధతి. వివాహ సమయంలో ఈ అరుంధతీ దేవిని దర్శనం చేయడం ద్వారా ఎంతో విశిష్టంగా చెప్పుకుంటూ ఉంటారు. వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు, వైవస్వత మన్వంతరాన సప్తఋషుల్లో ఒకడు. అంటే ఈ సప్తఋషులు ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క విధంగా ఉంటూ ఉంటారు, మారుతూ ఉంటారు. అదేవిధంగా శక్తి మొదలైన వంద మంది పుత్రులను కలవాడు. దక్ష ప్రజాపతి పుత్రి అయినటువంటి ఊర్జ ద్వారా రజగోత్ రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సుపనుడు, అనగుడు, సుతపుడు, శుక్రుడు అనేటువంటి ఏడుగురు పుత్రులను పొందినాడు. సప్తఋషుల తేజస్సు గలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు కూడా తొలగిపోతాయంటారు. జమదగ్ని మహర్షి చివరగా జమదగ్ని ఋషి రుచికముని సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముల వారు. జమదగ్ని భార్య రేణుక. మనస్సులో కలిగినటువంటి అన్య పురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నిర్గించినాడు. ఆ తర్వాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలను చేసినాడు. ఈ ఏడుగురు కూడా క్లుప్తంగా వారి యొక్క జీవిత చరిత్రను చెప్పడం జరిగినది. ఈ ఏడుగురి యొక్క విశేషతలు కూడా కూడా మనకు రామాయణంలోని అరణ్యపర్వంలో రావడం జరుగుతుంది. అందుకే మనం రామాయణంలోని అరణ్యపర్వమును చదివినా కూడా మనకు ఋషి రుణము అనేది తీరిపోతుంది. ప్రతిరోజు కూడా ఈ ఋషులు రచించినటువంటి ఋషుల గురించి చెప్పేటువంటి పురాణ గ్రంథమును చదవడం ఎంతో విశిష్టమైనటువంటి ఫలితములను వస్తుంది. ఈరోజు ఋషి పంచమి పర్వదినం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏడుగురు ఏడుగురు పేర్లను స్మరించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈరోజు అధ్యయనం చేసే వారి యందు ఈ యొక్క ఋషుల యొక్క అనుగ్రహం ప్రసరిస్తుంది. అంతేకాదు, స్త్రీలు బహిష్ట సమయంలో ఏమైనా దోషాలు చేసినట్లయితే ఈ ఋషిపంచమి రోజు వ్రతమును ఆచరించినట్లయితే, ఋషిపంచమి వ్రతమును ఆచరించినట్లయితే ఆ దోషములు తొలగిపోతాయి. ఎటువంటి దోషములు అంటే ఆ ఒక్క మూడు రోజులు కూడా ఇంట్లో అంతా కూడా ముట్టుకోకూడదు, వంట అనేది చేయకూడదు. అలా చేసినట్లయితే కొన్ని దోషములు గర్భదోషములనే ఏర్పడడం జరుగుతుంది. సంతానానికి వారికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దోషములు దొరకడం కోసం ఈ ఋషిపంచమి వ్రతము చేయడము, ఆ రోజు ఉపవాసమును ఆచరించడము అనేది శాస్త్రానుసారంగా రావడం జరుగుతుంది. కాబట్టి స్త్రీలు ఆ యొక్క ఋషిపంచమి వ్రతమును యథాశక్తిగా ఆచరించండి, లేదా కనీసం ఈ సప్తఋషుల స్మరణ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సప్తఋషుల స్మరణను ప్రతిరోజు కూడా చేసినట్లయితే విశేషమైనటువంటి అనుగ్రహంతో మంచి జ్ఞానము కలుగుతుంది, సద్బుద్ధి ఏర్పడుతుంది, ధర్మము కూడా పరిడవిల్లుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా స్మరణ చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.